వాకాడులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహావిష్కరణలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే గూడూరు నియోజకవర్గం నుంచి మేరిగ మురళీధర్ను మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, రెండు రెండు కళ్ళుగా ముఖ్యమంత్రి గారు ఈ 5 సంవత్సరాల్లో పనిచేశారు. మరి ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకొని వారికి తిరిగి మళ్ళా మనం అవకాశం ఇవ్వాలంటే ఇక్కడ మన మురళీ గారు గెలవాలా, మన రామ్ కుమార్ రెడ్డి గారు గెలవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఢిల్లీ నుంచి నిధులు తెప్పించడానికి కానీ అభివృద్ధి పనులు తీసుకురావడం కానీ కేంద్రం నుంచి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి డాక్టర్ గురుమూర్తి గారు కూడా గెలవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకునే విధంగా అత్యధిక మెజారిటీ ఈ ముగ్గురికి ఇవ్వండి అని చెప్పి మీకు మనవి చేస్తూ, తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్ని పొత్తులున్నా కూడా లేదా ఎన్ని రకాల కుట్రలు చేసినా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీదే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మన అభ్యర్థులందరినీ కూడా ఆశీర్వదిస్తారు. ఆ విధంగా మీరు కూడా ఈ ముగ్గురిని కూడా ఆశీర్వదించాలని మీకు తెలియజేస్తూ, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పేరు బ్యారేజీకి పెట్టాలని తప్పనిసరిగా అది ముఖ్యమంత్రి గారి నోటీస్కి తీసుకుపోయి పెట్టించే పరిస్థితి కల్పిస్తామని చెప్తా ఉన్నాను.